నా కళ్ళు ఏమన్నా ఓ పక్క మిలకన్ను కళ్ళు సరిగ్గా కనపడవు అని కర్రచ్చుకుని అడుగుతున్నానా? కోటికి ఎందుకు వచ్చాను నేను? కోటికి రానుతారంటారా? గుడి చెట్టు నాకు గొల్లు గొళ్ళారా? ఆగండి రా, ఆగండి రా, కొంచెం వెయిట్ చేయండి, మీ సంగతి ఉంది సరేనా? నా గొడ్డల్లారా, నన్ను అనుకున్న వాళ్ళని అందరినీ ఎవ్వరు నన్ను పెనసు, నాకు మనసున్న ఆడదాన్ని పెనసు సరేనా? నాకు అక్క చెల్లి తమ్ముడు అందరూ ఉన్నారు. కొంతమంది ఎదవలకి నాకు లేనిపోని వంకలు పెడుతున్నారు కదా వాళ్ళకి. నాకంట ముసలోళ్ళు, నాకంటే గుడ్డు కన్నోళ్ళు లేరా టిక్టాక్లో? ఆడ ఏం చెప్పనా, ఎందుకు చేస్తున్నారు మోసాలు రా, డబ్బులు తెంగేసి అలా చెయ్యాలి మగోళ్ళని. నాకు అలా చేతన అవుతలేదు నాకు. ఓ నెలకు ఒకటినే ఆడి దగ్గర వీడి దగ్గర డబ్బులు తెంగేసి నా గొల్లు గొల్లు మోసం చేసేయాలి. అలాంటి నా చేతన అవుతావు. అందుకని లోకు పడుతున్నారు ఆడ నా గుడ్లో మగ నా గుడ్లు నా గుడ్డలు. అందుకే ఆడవాళ్ళు మోసం చేస్తున్నారు మిమ్మల్ని అందరినీ కాదు ఫ్రెండ్స్, కొంతమందిని సరేనా? ఏం చెప్పని మగోళ్ళని నమ్మించి గొంతుకోసేయాలండి ఇప్పుడు అలా అనిపిస్తుంది నాకు. ఏమన్నా ఒకరిని గొంతు కోసేయాలనిపించేస్తుంది నాకు, కోపం వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను నేను ఈ మగవాళ్ళని చూస్తుంటే. ఈ వరకు ఏదో అనిపించేది, ఇప్పుడు అసలు నాకు తలకి బీబీ రేసిపోతుంది నాకు. ఏమో నా చుట్టూ ఎంతమంది కనపడి నాకు ఎవ్వరు కనపడట్లేదు నాకు. మగవాళ్ళు కనపడట్లేదు నాకు అసలు కళ్ళకి. ఫ్యామిలీలో తమ్ముళ్ళు కొంతమంది మంచోళ్ళు, కొంతమంది చెడ్డోళ్ళు అంటారు, అందరిని అనకూడదు. నాకు ఫ్యామిలీ ఉంది, కానీ నా గొల్లుగొల్లు లైవ్లో నా ఊరు చెప్పుకుంటున్నారు. ఆ డిప్పు బొమ్మ వీళ్ళకి అలవాటు అయిపోయింది. అంతే అలవాటు అయిపోయింది. నా బూతులు తిని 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 అలవాటు అయిపోయినాయి. ఏం చేస్తారు మగోళ్ళు, అసలు పట్టించుకోవట్లేదు నన్ను. అసలు పట్టించుకోవట్లేదు లంచ కొడుకులు. తిట్టుకుని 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 అదే సచ్చదనుకుంటున్నారు. మరి ఇంకో మగోళ్ళు అయితే బాబు దాన్ని వచ్చి తీరుకొడతారా అనుకుంటున్నారు, అనుకుంటలేదు. గోసలు అందరినీ కదా కనీసం నన్ను అనుకున్నా కళ్ళుతో సంపేతను యజమాని అయినా యజమాని దాన్ని అయినాను. నా గొల్లు గడ్డి ఎప్ప నా గొల్లు గొల్ల రాడనే కదా ఎవడైనా గుడ్డు చూతను పేరెట్టారా? ఇలాంటి సొప్పుతో కొడతాను లంజ కొడకల్లారా మిమ్మల్ని, ఇలాంటి సొప్పుతో కొడతాను రా ఎవరినైనా సరే. నా పేరు జ్యోతి, జ్యోతి కన్నా పేరు జ్యోతి ఎలుగునిత్తదే, అదే జ్యోతి కాల్చేద్ది. జ్యోతితో పెట్టుకోకండి ఎవరితో పెట్టుకున్నా కానీ సరేనా? జ్యోతితో పెట్టుకున్న దొంగడన్నా కన్నం వేసి వెళ్ళిపోతాడు. జ్యోతి అలా కాదు, మొత్తం కాల్చేసి వెళ్ళిపోద్ది. జ్యోతి ఎంత మంచిది అంత చెడ్డది. అది జ్యోతితో మట్టుకు తిట్టుకోవద్దు.
తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, ఎవరిని నేను సరేనా? తిట్టిన వాళ్ళని, కొంతమంది మగోళ్ళని, నన్ను తిట్టుకున్న వాళ్ళని, టిక్టాక్ లైవ్లో అనుకున్న వాళ్ళని, గుడిచూతన్న వాళ్ళని, ఒరేయ్ మీ అందరిని లైన్గా నుంచే పెట్టి ఒక్కొక్క
అందరూ నాకు నా కొల్లు కొళ్ళారా నన్ను కూర్చోదంటారేంట్రా? తలకి బుర్ర మెంటలెక్కిపోతుంది నాకు. ఏం చెప్పనా, అది కత్తిరి పెట్టి కత్తిరి మీద మొడ్డ నన్ను తిట్టుకున్న వాళ్ళని కొత్త ఆగండి రా, ఆగండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, ఆగండి ఆగండి, కంగారు పడకండి. ఆడదైనా మొగడిని వెయిట్ వెయిట్ చేయాలి. నా కడుపు రగిలిచ్చేస్తున్నారు లంజ.